Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో moong dal, అందరూ ఎంత ఇష్టంగా తినే మూంగ్ దాల్ని అచ్చం బయట దొరికే వాటిలాగానే మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. పొడి పొడిగా చాలా బాగా వచ్చాయి కదా. Please subscribe my channel. ఒక బౌల్ తీసుకొని మనం ఎంతైతే moong dal చేసుకోవాలనుకుంటున్నామో అంత పప్పు కూడా ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. కనీసం టూ అవర్స్ నానబెట్టుకోవాలండి. టూ అవర్స్ పప్పు నానడం వల్ల ఏంటంటే మనకి బయట దొరికే వాటిలాగానే చాలా నీట్గా క్రిస్పీగా ఉంటాయండి. సో అందుకే టూ అవర్స్ నానబెట్టుకోవాలి. వన్ అవర్ అయితే కొంచెం గట్టిగా ఉంటాయి, కొంచెం కష్టం. చూసారా, టూ అవర్స్ తర్వాత మనకి ఇలా వచ్చిందండి, ఉబ్బిపోయింది కదా బాగా. ఇప్పుడు వాటర్ అన్ని తీసేసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని వాటర్ అన్ని తీసేసేయండి. తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టండి, వాటర్ అన్ని కిందకి జారేదాకా. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, ఏదైనా మంచి కాటన్ క్లాత్ తీసుకొని పప్పు మొత్తం దీంట్లో వేసేసి ఇలా నేను చేస్తున్నట్లు వీడియోలో లాగా మీరు కూడా అలాగే చేయండి. చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టండి. వీటిని అస్సలు తడి లేకుండా పెట్టుకోవాలండి, లేదంటే మనం ఆయిల్లో వేసినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. పప్పు పట్టుకొని నలిపితే నలిగిపోయేలాగా ఉండాలండి. ఇదంతా ఆరేలోపు మనకి స్టవ్ పైన చిన్న పని ఉంది, రండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం పప్పు ఒక్కొక్కటి వేస్తుంటే ఇలా పైకి వస్తుంటాయి కదండి. ఇలా పైకి వస్తే మనకి నూనె బాగా కాగిపోయినట్టు. ఇప్పుడు పప్పు వేసుకోండి. పప్పు మొత్తం కూడా ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టద్దు. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే ఇవి త్వరగా మాడిపోతాయి. తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి, అలా వదిలేయద్దు. ఉప్పు దాల్కి పట్టాలంటే ఆయిల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. సో ఇప్పుడు ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోండి, ఏదైనా పర్వాలేదు. తీసుకొని టిష్యూ పేపర్స్ అరేంజ్ చేసుకోండి. అరేంజ్ చేసుకొని ఇటు పక్క మీడియం ఫ్లేమ్లో మాత్రమే మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి moong dal అనేది. moong dal మనకి రెడీ అయిపోయినాయి అని ఎలా తెలుస్తుందంటే, ఒకటి ధైర్యం చేసి పట్టుకొని చూడండి. అలా పట్టుకొని చూస్తే ఫ్రై అయిపోయినట్టు అర్థమైపోతుంది, అప్పుడు తీసేయాలి. బౌల్లోకి తీసుకొని చల్లార్చుకొని టిష్యూ పేపర్ మీద వేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత చేత్తో ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఏంటంటే సాల్ట్ దాల్కి బాగా పడుతుందన్నమాట. సో చూసారా ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చాయో. చూసారా ఎంత ఈజీగా చేసేసుకున్నామో, చాలా త్వరగా అయిపోయింది కదా. అచ్చం బయట దొరికే వాటిలాగానే వచ్చాయి కదా. సో మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని నేను ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే గాలి వెళ్లకుండా ఉంటాయి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. Please subscribe my channel. Thank you for watching my video.